ఈరోజు ఒక పెద్ద ఛాలెంజ్ ఏమిటంటే మన సమాజంలో రోల్ మోడల్స్ అనేవాళ్ళు లేరు. ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా, ఎంత ఇదిగో ఇతను మహోన్నతమైన వ్యక్తి అంటే అతన్ని కూడా ఎలా కిందకి లాగేయాలి, ఎలా తగ్గించాలి. మేము నేను చిన్నగా ఉన్నప్పుడు కానీ నేను పెరిగినప్పుడు మహాత్మా గాంధీ గారు, ఆ, నెహ్రూ గారు, అంబేద్కర్ గారు ఒక స్ఫూర్తిగా వాళ్ళంతా రోల్ మోడల్స్, గ్రేట్ పర్సన్స్, వాళ్ళని మనం అనుసరించాలి. వాళ్ళ వాళ్ళలాగా rational thinking, scientific progress, equality of opportunities, human rights, ఇవన్నీ కూడా ఫండమెంటల్ ఫౌండేషన్స్ సొసైటీ డెవలప్ అవడానికి. ఈరోజు ఈ రోల్ మోడల్స్ are missing. స్టూడెంట్స్కి ఎవరు రోల్ మోడల్? ఫిల్మ్ యాక్టర్ల, రాజకీయ నాయకుల? అంటే ప్రతి వాళ్ళ వెనకాల రకరకాలైనటువంటి సమస్యలు. అందుకనే మనం we are increasingly witnessing drug addiction, alcoholism and all types of distortions in the new generation. దీనికి ఇంకా accentuated with social media excitements. So ఇవన్నీ కూడా ఇటువంటి పరిస్థితుల్లో బాధ్యతాయుతమైనటువంటి పౌరుల్ని సమాజం ఎలా తయారు చేయాలి, దాంట్లో బాధ్యత మనందరికీ కూడా ఉంది.